మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే మన సంఘ కాపరి గారైన జి విజయ్ కుమార్ గారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి పాస్టర్ గారికి కూడా నా వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనము దేవుని యొక్క శిలువ శ్రమల ఆ ధ్యానం గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాము. అయితే యేసు ప్రభు వారు శిలువ మీద ఉండి ఆయన మాట్లాడిన 7 మాటలలో మొదటి మాటను మనం విని ఉన్నాము. ఇప్పుడు నేను రెండవ మాటను మాట్లాడాలని మీ ముందుకు ఉన్నాను. అయితే మీరు ఎవరు అటు ఇటు తిరగకుండా కుటుంబముగా కలిసి ఒక దగ్గర కూర్చొని మీ యొక్క చరవాణిలో నుంచి ఈ యొక్క వాక్యాన్ని వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అందరూ ఎవరు అటు ఇటు తిరగకుండా మీ పిల్లలను కూడా మీ దగ్గర కూర్చోబెట్టుకొని ఈ మాటలు వినండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మొదటి మాటగా యేసు ప్రభు వారు జనాంగాన్ని అంతటిని క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. ఆ మాటని విన్న ఒక వ్యక్తి అప్పుడే మారు మనసు పొంది దేవుని మాటను బట్టి అతని జీవితంలో ఏ విధమైన మార్పు వచ్చిందో, ఏ విధముగా అతను ఎక్కడికి చేర్చబడుతూ ఉన్నాడో మనము తెలుసుకుందాం. చదవండి, నేను చదువుతాను, గమనించండి. మీరు లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వాక్యాన్ని మీరు గమనించండి, నేను చదువుతాను. అందుకైన దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ మాటని మీరు గమనించినట్లయితే యేసు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు ఆయనకి ఇరువైపులా ఇద్దరు దొంగల్ని కూడా సిలువ వేశారు. అయితే మొదటి దొంగ అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు దేవుని కుమారుడు కదా, క్రీస్తు అంటున్నావు కదా, నీవే రాజు అంటున్నావు కదా, యూదులకు రాజు అని అంటున్నావు కదా, ప్రచారం చేసుకుంటూ సువార్త చెబుతూ తిరుగుతున్నావు కదా, అయితే నీవే గినక దేవుడివైతే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే రెండవ దొంగ వింటూ ఉన్నాడు ఆ మాటలు. రెండవ దొంగ యేసు ప్రభు వారు చెప్పిన మాటని విన్నాడు. ఏమనంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి అని ఆ మాట విన్న ఆ రెండవ దొంగ హృదయంలో చలించిపోయాడు.
హృదయము బద్దలైపోయింది ఆ వ్యక్తికి. ఈయన ఇంతగా ఈయన్ని హింసిస్తూ ఉన్నా, చంపటానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నా, తన ప్రాణం తీయాలని వారు కోరుకుంటూ ఉన్నా, ఈయన అందరినీ క్షమించమంటున్నాడేంట అని ఆ రెండవ దొంగ హృదయం పగిలిపోయింది. అక్కడే పశ్చాత్తాప్తుడై దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటగా ఆ మొదటి దొంగని హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో నువ్వు ఊరుకునే ఉండు, మనము అదే శిక్షలో విధి ఉన్నాము, ఆ శిక్షను మనం అనుభవిస్తున్నాము, మనము ఎలా మాట్లాడగలుగుతున్నాం మాటని, ఆయన ఎలా హేళన చేస్తూ ఉన్నాం మనం అని మొదటి దొంగని రెండవ దొంగ గద్దిస్తూ ఉన్నాడు. కారణం, ఆ రెండవ దొంగకి పశ్చాత్తాపం కలిగిన మనస్సు కలిగినది, హృదయంలో మార్పు వచ్చినది. కారణం, యేసయ్య మాట్లాడిన ఆ ఒక ప్రశస్తమైన మాట అది, క్షమించమంటాం. దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని ద్వారా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన పాపాలని క్షమించమని వేడుకోవాలి, మన పాపములను క్షమించమని వేడుకోవాలి. కారణం, ఆయన క్షమించగలిగిన దేవుడు, క్షమించుటకు సిద్ధపడిన దేవుడు మన దేవుడు. ఆ దొంగని ఏ విధముగా అయితే తన యొక్క పరదైసులో నువ్వు ఇప్పుడే ఉంటావు అని వాగ్దానం ఇచ్చాడు, మనల్ని కూడా ఆయన అదే విధముగా తన యొక్క రాజ్యములో చేర్చుటకు, తన యొక్క సన్నిధిలో ఆయనతో మనల్ని ఉంచుటకు సిద్ధం కలిగిన దేవుడు మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆ యొక్క దొంగ ఏ విధముగా అయితే మార్పు చెందాడో ఆ విధముగా మనం కూడా మన జీవితాలు మార్పు చెందాలి. ఆ విధముగా మనం జీవితాలు మార్పు చెందకపోతే మనము మొదటి దొంగ వలె ఉంటే మనము నిత్య నరకాగ్నికి వెళతాం. పరదేశం చూడటం కాదు కదా, ఆ పదాన్ని కూడా మనం వినలేము. కారణం, మన మార్పు మన జీవితంలో మార్పు లేదు కనుక మనం ఆ పదాన్ని వినలేము. అందుకనే దేవుడు చెబుతూ ఉన్నాడు, నీ యొక్క పాపముల్ని క్షమించుటకు, మన యొక్క పాపముని క్షమించి శుద్ధీకరించుటకు ఆయన శక్తిమంతుడు కనుక మనము ఆయన సన్నిధిలో ఆయనతో కలిసి మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదట మన పాపముల్ని ఒప్పుకోవాలి. మన పాపమును ఒప్పుకొని క్షమించుటకు ఆయన సిద్ధం కలిగి ఉన్నాడు కనుక మనం ఎప్పుడైతే ఆయన క్షమించమని అడుగుతామో అప్పుడే ఆయన వెనువెంటనే మన పాపాలను క్షమించి మనని ఆయన యొక్క పరదైసులో తీసుకుని వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నాడు మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఏ విధముగా అయితే దొంగలు ఒక దొంగ ఆయన నిందించి అవమానిస్తూ ఉన్నాడు. అదే విధముగా రెండో దొంగ ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, మన జీవితంలో ఎప్పుడైనాను దేవుని దగ్గర క్షమాపణ కలిగిన మనస్సు మనకు లేకపోతే మన జీవితము అగమ్యగోచరంగా మారిపోతుంది. మన జీవితము ఎటు దిక్కుతోచని పరిస్థితులు మనం ఉండిపోతూ ఉంటాము. ఈ రోజున మనం గమనిస్తూ ఉన్నాము, మనం చూస్తూ ఉన్నాము. ఏ వార్తలు వినను, ఏ న్యూస్ చూసినను, ఏ పేపర్ చదివినను ఒకటే మరణ మృదంగం, మరణ మృదంగం మోగుతూ ఉన్నది. ప్రపంచ దేశం మీద అల్లాడుతూ ఉన్నది. ఈ మరణము అల్లాడుతూ ఉండగా మనము ఎటువైపు ఉన్నాము? దేవుని యొక్క సన్నిధిలో మనము దేవునితో ఆ యొక్క పరదేశంలో మనం ఉంటూ ఉన్నామా? మరణాన్ని తప్పించుకొని మరణము ముళ్ళను విరిచిన మన యేసయ్య చెంతకి మనం వస్తూ ఉన్నామా? మరణము నుంచి మనం విడుదల పొంది ఆయన పరదేశంలో మనం చేరగలుగుతూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వాక్యము ఉంటూ చూస్తూ ఉన్న దేవుని బిడ్డలారా, తెలుగు బాప్టిస్ట్ సంఘ సభ్యులారా, ఒక క్షణం ఆలోచించండి. దేవుడు మనకి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. మనకి ఏ విధమైన సోర్స్ లేకపోయినా, ఏ విధమైన అవకాశం లేకపోయినా దేవుడు మనకి ఈ విధముగా ఆయన మాటలు వినేటట్లుగా, ఈ విధముగా మనము ఆయన ఆరాధించేటట్లుగా మనకు చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనం ఆలోచించవలసిన ఆలోచన, మనము ఏ విధముగా ఆయన సన్నిధికి వస్తూ ఉన్నాము. దేవుడు మన హృదయాన్ని ఎరిగినవాడు, మన హృదయాంతరంగమును ఎరిగినవాడు. అందుకంటూ ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో 47వ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, యోహాను సువార్త 1:47 మనం గమనించినట్లయితే, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పాను. కారణం, యేసు ప్రభువారు నతానియేలు యొక్క హృదయాన్ని ఎరిగినవాడు. నతానియేలు యొక్క హృదయమే కాదు, నీలా హృదయాన్ని ఎరిగినవాడు ఆయన. ఆయన వస్తూ ఉన్నాడు నతానియేలు దేవుని దగ్గరికి. ఇంకా ఆయన వచ్చి ఏమి మాట్లాడలేదు. ఆయన మాట్లాడకుండానే ఆయన హృదయాన్ని ఎరిగాడు. ఈయన యందు ఏ కపటమును లేదు, ఇతను కూడా ఇశ్రాయేలీయులు వాడే అని నతానియేలు గురించి చెబుతూ ఉన్నాడు. దేవుడు నీ గురించి కూడా చెప్పాలి, నా గురించి కూడా నీ గురించి అదే విధంగా ఆయన చెప్పగలుగుతూ ఉన్నాడా? నీ యందు ఏ పాపమును లేదు, ఇతని యందు ఏ దోషమును లేదు, ఇతను కపటమును ఈ హృదయంలో ఇతని యందు ఏ కపటమును లేదు అని చెప్పగలుగుతూ ఉన్నాడా?
ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే దేవుడు మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. దేవుని చెంత మనము ఇంకనూ మనకి ఆ యొక్క భయంకరమైన రోగము, ఆ యొక్క వైరస్ మన ప్రాంతంలోకి రాకముందే, ఇంకనూ మన దరి చేరకముందే ఆయన రెక్కలను మనం కాపాడుతూ వస్తూ ఉన్నాడు. మన జీవితాలు ఆయన ఆ వైరస్ నుంచి బారి పడకముందే మనం మారు మనసు పొంది, ఆ దొంగ ఏ విధంగా అయితే మారు మనసు పొంది పశ్చాత్తాపం కలిగిన మనస్సుతో తండ్రి నీవు నీ రాజ్యములోనికి వచ్చేటప్పుడు నన్ను చేర్చుకుంటావా అని అడిగిన విధముగా మనము కూడా మనం మారు మనసు పొంది ఈ క్షణమే నీవు మార్పు చెందాలి. నీ హృదయంలో మార్పు రావాలి. ఆ దొంగ ఏ విధంగా అయితే మార్పు చెందాడు, దేవుని యొక్క పరదైసుని ఏ విధంగా అయితే పొందాడు, అదే విధముగా మనం కూడా మారు మనసు పొందాలి. ఆ వ్యక్తికి ఆ క్షణంలో బాప్తీసం పొందకూడదు. కానీ మనిషి విశ్వాసంగా మార్పు చెందబడినప్పుడు బాప్తీసము ద్వారా విశ్వాసంగా మార్చబడుతూ ఉంటాము. అయితే ఆ వ్యక్తికి ఆ అవకాశం లేకుండానే ఆ క్షణమునే దేవుడు మాట ద్వారా అతనికి పరదేశం ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన జీవితాలు ఎలా ఉండాలి? ఒక క్షణము మనం పరిశీలించుకోవాలి. మనము దేవుని చెంతకు వస్తూ ఉన్నాము, ఏ విధంగా మనం వస్తూ ఉన్నాము? దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాము, ఏ విధంగా మనం వింటూ ఉన్నాము? మనం విన్న మాటలు విని వెంటనే మన హృదయంలో మార్పు చెందుతూ ఉన్నదా? మార్పు కలుగుతూ ఉన్నదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్షణమంది మార్పు చెందకపోతే ఈ మాటలు వింటూ ఉన్నాం మనం, ఈ మాటలు వింటూ ఉన్నాం ఎవరైనా సరే ఈ క్షణమందే మార్పు చెంది హృదయంలో మార్పు కలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మనకి అవకాశం ఇస్తూ ఉన్నాడు. మన జీవితాలు మార్పు చెందాలని ఆయన అవకాశం మనకి ఇస్తూ ఉండగా మనము ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నామా లేక జార విడుచుకుంటూ ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, మన మాటలు, మన తలంపులు, మన ఆలోచన పుట్టుక మునుపే ఆయన ఎరిగినవాడు మన యేసయ్య. మనము ఏమి అడగక ముందే ఆయన మన మాటలను గుర్తెరిగిన వాడు మన యేసయ్య. మన మనస్సులో ఏమున్నదో, మన ఆలోచన ఏమున్నాయో ఆయన గుర్తెరిగిన వాడు కనుకనే నతానియేలును అంటూ ఉన్నాడు. నతానియేలు ఇంకా దగ్గరికి రాకముందే అంటూ ఉన్నాడు ఆయన, ఇదిగో ఇతని హృదయం ముందు ఏ కపటమును లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన చెబుతూ ఉన్నాడు ఆ మాట. మనము ఆయన ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన మనతో ఆయన ఆ మాట మాట్లాడగలుగుతూ ఉన్నాడా? ఇదిగో నా బిడ్డ, ఈ బిడ్డ యందు ఏ కపటమును ఏ దోషమును లేదు అని మన గురించి సాక్ష్యం ఇచ్చగలుగుతూ ఉన్నాడా? ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని వాక్యం వింటూ ఉన్న మనం మారు మనసు పొంది పశ్చాత్తాపం కలిగి మనము ఏ విధంగా అయితే దొంగ పరదైసులో ఆ విధముగా పరదైసుకు చేరుతూ ఉన్నాడు. మనం కూడా అదే విధంగా ఆ విధమైన పరదైసులోకి మనం వెళ్ళాలంటే మారు మనసును పొందాలి. ఈ క్షణమే మనం మన మనస్సును మార్చుకొని పరదైసులోకి మనము వెళ్ళే అవకాశాన్ని మనము చేజార్చుకోకుండా మన యేసయ్య పాదాలు పట్టుకొని ఈ క్షణం అంది, అయ్యా నా దేశం మీదకి, నా రాష్ట్రం మీదకి, నా కుటుంబం మీదకి ఈ వైరస్ రాకుండా నీ సన్నిధిలో నేను నీ పరదైసులో చేరే ముందే నన్ను క్షమించు, నా పాపమును క్షమించు, నేను ఈ వైరస్ను బారి పడకముందే నా పాపమును క్షమించయ్యా అని నువ్వు వేడుకోవడం, నువ్వు వేడుకుంటూ అవకాశం ఇచ్చిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరదైసు అంటే ఏమిటో అర్థమో తెలుసా? ఇది పారసీక దేశ పదం నుంచి ఈ పరదైసు అనే పదం వచ్చి ఉన్నది. ఈ పరదైసు అనగా ఒక చెర. చెర, ఆ చెరలో అందరూ విశ్వాసం అందరినీ అక్కడ ఉంచుతాడు దేవుడు. ఆ చెరలో ఉంచిన దేవుడు మనల్ని ఒకానొక సమయంలో ఆ పరలోకానికి తీసుకుని వెళ్ళటకు మనము మన పితరులైన విశ్వాసం అందరినీ మనము అక్కడ చూడగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితం ఎలా మార్పు చెందుతుంది? మనం దొంగ వలె మార్పు చెందుతూ ఉన్నామా? దొంగ వలె అదే క్షణంలో పరదైసులోకి వెళుతూ ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క క్షణం ఆలోచించండి. ఈ క్షణమే ఈ మాటలు వింటున్న మనం ఈ క్షణమని దేవుని పాదాలు పట్టుకుని, దేవా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు, నీ పరలోక రాజ్యములో నీ పరదైసులో నన్ను చేర్చుకోయ్యా అని మనం ఒక్కసారి ఆయన గోజాడినట్లయితే ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడు కనుక మనము మనల్ని క్షమించుటకు ఆయన మంచి తండ్రి కనుక మన యేసయ్య మనం ఆ విధముగా ముందుకు సాగాలని ఈ యొక్క కొద్ది మాటలు మీ దేవుని యొక్క మాటలు మనకు విడికిలలో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఆమేన్.